450 ఫ్లాట్లలో కేవలం మనకి 38 ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు, కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది మొత్తం కూడా మనకి 14,000 రూపాయలు గజం స్థలం అనేది చెప్తూ ఉన్నారు. ఇది మొత్తం ఎక్కడ ఉంది, ఏంటిది, ఇవన్నీ నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఈ ప్రాజెక్టు అన్ని అప్రూవల్స్ తో రెడీగా ఉంది. సో 40 acres కి సంబంధించి HMDA project developments అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఫైనల్ అప్రూవల్ తో రెడీగా ఉంది. ఇల్లు కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. సార్, HMDA final approval వచ్చింది అనేసి అంటే యాజ్ పర్ HMDA norms ప్రకారం రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, క్లబ్ హౌసెస్ కానీ, సో ఇప్పుడు ఏదైతే పార్కులు ఉన్నాయో అవి, సో అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో మనకి ఉండే ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఉండి అన్ని ఫెసిలిటీస్ కంప్లీట్ అయిపోయినాయి.
మనకి ఇక్కడికి రావడానికి ఫ్రీ సైట్ విజిట్ కూడా మనకి ఉంటుందండి మొత్తం కూడా.
Welcome to your new home. Thank you so much. It's beautiful.
Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. ఈ రోజు ఎక్కడికి వచ్చినాను, ఏంటిది, ఇవన్నీ విషయాలను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి, చాలా మంచి వీడియో అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది వెంచర్ కూడా, అన్ని హంగులతోటి మీకు ఏర్పాటు అయితే చేశారు. ఇది మొత్తం కూడా ఆ లోన్ కూడా మనకి 80 అబోవ్ పర్సెంట్ కూడా మనకి లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
హాయ్, హలో, ఆదాబ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నది పక్కా HMDA and TS RERA approved అయిన 85 Acres మాస్టర్ ప్లాన్ చేసినటువంటి వెంచర్. చూడండి ఎంత గ్రాండ్ గా, ఎంత పర్ఫెక్ట్ గా డెవలప్ అయిందో. మొత్తం 450 ఫ్లాట్స్, సైజు 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి start. Roads, drainage, electricity, avenue plantation అన్నీ ఫుల్లీ కంప్లీటెడ్. ఎక్కడా ఇన్కంప్లీట్ వర్క్ ఉండదు. ఒక్కసారి పైనుంచి ఈ డ్రోన్ షాట్ చూస్తే అబ్బా ఎంత బాగుందో కదా. ఇది ఫ్యూచర్ లో ఎంత విలువ పెరుగుతుందో వెంటనే అర్థమవుతుంది మనకి. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే బ్యాంక్ లోన్ కూడా 80% వరకు వస్తుంది. అదే కాకుండా 80Cలో ట్యాక్స్ ఎక్స్పెన్షన్ కూడా ఎలిజిబుల్ అండి. అంటే investment safe, documents clean, approvals clear అన్నమాట. ఇంత టాప్ క్వాలిటీ డెవలప్డ్ వెంచర్ లో ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? కేవలం 14,000 రూపాయలు మాత్రమే పెర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇంత డెవలప్మెంట్ ఉన్న చోట ఈ రేట్ అంటే రేర్, లిటరల్లీ జాక్పాట్ అండి. హైదరాబాద్ అరౌండ్ ఫ్లాట్స్ చూస్తున్న వాళ్ళైతే ఈ వెంచర్ ఒకసారి కంపల్సరీ వచ్చి చూడండి, నన్ను నమ్మండి, 100% మీకు నచ్చి తీరుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
చూసారు కదా వెంచర్ ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా 85 ఎకరాలో ఉన్నటువంటి వెంచర్ అండి. ఆల్రెడీ మీకు తెలియజేశాము. 14,000కే గజం అయితే చెప్తూ ఉన్నారు. మన దగ్గర వెంకట్ గారు అనేసి ఇంతకుముందు మీతో మాట్లాడారు కదా, తన నెంబర్ అయితే మనకి స్క్రీన్ పైన ఉంటుంది, తనకి కాల్ చేయండి. మనకి ఇక్కడికి రావడానికి ఫ్రీ సైట్ విజిట్ కూడా మనకి ఉంటుందండి మొత్తం కూడా. ఇది మనకి ORR exit number 11 నుంచి, హైదరాబాద్ ORR exit number 11 నుంచి అయితే ఇటు వచ్చేయచ్చు అండి. అదే విజయవాడ హైవే ఇది మొత్తం కూడా. అదే విధంగా మనకి రామోజీ ఫిలిం సిటీ మీదుగా అయితే రావచ్చు. విజయవాడ నుంచి హైదరాబాద్ లో ప్లాట్లు కొనుగోలు చేద్దాము అని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ అవకాశం అనేది చెప్పుకోవచ్చు. విజయవాడ, సూర్యాపేట, కోదాడ ఇలాంటి వాళ్ళకైతే ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్ కి అయితే మనం ఒక 30 to 40 minutes లో మనం హైదరాబాద్ కి అయితే వెళ్ళిపోవచ్చు అండి మొత్తం కూడా. ఇక్కడ పక్కనే మనకి డివైస్ కంపెనీ ఇలాంటివన్నీ కూడా మనకైతే ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ మనకి 167 గజాలు, 200 గజాలు, 250 గజాలు ఈ విధంగా అయితే మనకి ఫ్లాట్స్ అయితే ఉంటున్నాయి. మీకు 100 గజాలు కావాలన్నా కూడా ఆ లేఅవుట్ ప్రకారం అయితే మనకి ఒకవేళ అవైలబుల్ గా ఉంటే మనకి స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయండి. వెంకట్ గారు అనేసి మనకి అయితే ఇస్తారు. చాలా తక్కువ ధరలో అయితే రావడం అయితే జరుగుతుంది. 14,000 రూపాయల గజం అంటే మనకు హైదరాబాద్ చుట్టుపక్కల అయితే ఎక్కడ అయితే దొరకదండి. మనకి చాలా మంచిగా ఉన్నది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మనకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, క్లబ్ హౌస్ ఉన్నది, ప్రతి ఒక్క ఎమ్యూనిటీస్ అయితే మీకు నేను తెలియజేశాను కదా ఆల్రెడీ, అన్ని కూడా ఉండడం అయితే జరిగిందండి. Thanks for the watching video. Please do subscribe అండి. ఇలాంటి వీడియో మరొక వీడియో తోటి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you so much.